హాయ్ అండి, ఈరోజైతే టేస్టీ టేస్టీ క్యాబేజీ పచ్చడి అయితే చేసుకుందాం. క్యాబేజీ చట్నీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రైస్లోకి చపాతీలోకి సూపర్గా ఉంటుందండి, ఎక్సలెంట్గా ఉంటుంది. మేము డైలీగా అయితే చేసుకుంటాము ఈ రెసిపీ అయితే. ఇప్పుడైతే రెసిపీలోకి వెళ్ళిపోదాం. క్యాబేజీ పచ్చడి కోసం అయితే ఇప్పుడైతే కళాయి పెట్టుకుని 2 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం 1 స్పూన్ జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. అలాగే కొన్ని వెల్లుల్లి రేకలు, చిన్న అల్లం ముక్క కూడా వేసుకున్నాను. కొన్ని ఎండుమిర్చి, ఎండుమిర్చి ప్లేస్లో పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చండి. ఇప్పుడైతే మనం చిన్నగా కోసుకున్న క్యాబేజీ అయితే ఇందులో వేసేస్తాను. ఇదిగోండి, అయితే సిమ్లో పెట్టుకొని బాగా మగ్గించుకోవాలి మూత పెట్టుకుంటూ. అయితే చూద్దాం. ఇదిగోండి, మన క్యాబేజీ అయితే లైట్గా ఫ్రై అయింది కదా, కొంచెం అయితే మగ్గింది. ఇప్పుడు ఇందులో మనం 1 స్పూన్ పసుపు అయితే వేసుకుంటాను. ఇదిగోండి, అంతా ఒకసారి బాగా కలుపుకుందాం. మళ్ళీ మూత అయితే పెట్టుకుందాం కొంతసేపు. మూత అయితే తీస్తున్నా. ఇదిగోండి, మన క్యాబేజీ అయితే బాగా మగ్గిపోయింది, బాగా అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆపేస్తాను. ఇందులో మనం ఇదిగోండి చింతపండు అయితే వేసుకుంటున్నాను. మెత్తబడుతుంది వేడికి. చల్లారాకైతే మిక్సీ జార్లో వేసుకుందాం. ఇదిగోండి, మన క్యాబేజీ అయితే చల్లారిపోయింది. ఇప్పుడైతే మిక్సీ జార్లో వేసుకున్నాను. దానిలో కొంచెం అయితే కల్లుప్పు అయితే వేసుకుంటున్నాను. ఆల్రెడీ ఎండుమిర్చి వేసాను కాబట్టి కారం అయితే వేయట్లేదు. ఇప్పుడైతే మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. మన క్యాబేజీ చట్నీకి అయితే పోపు అయితే పెట్టుకుందాం.
ఇంతేనండి, మన క్యాబేజీ చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి, మన క్యాబేజీ చట్నీ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. వేడివేడి రైస్లో కలుపుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది. మేము డైలీగా చేసుకుంటాము ఇలానే. మా పిల్లలు అయితే క్యాబేజీ కూర వండితే ఆ స్మెల్ అసలు తినరండి, స్మెల్ బాగోదని. నేను డైలీగా అయితే ఇలాగే పచ్చడి అయితే చేసి పెట్టేస్తాను. చాలా బాగుంటుంది వేడివేడి అన్నంలో కలుపుకుంటే. రైస్లోకి, చపాతీలోకి, పూరీలో కూడా ఈ చట్నీ అయితే చాలా బాగుంటుంది. దోశలోకి మేము రెగ్యులర్గా అయితే చేసుకుంటాము. ప్లీజ్ మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి.